నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో కమ్మటి అట్లు చేయడం చూపిస్తాను. ఇవి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. మెత్తగా దూదిలా ఉంటాయి. మనకి ఇందులోకి ఎలాంటి పప్పులు అవసరం లేదు. రేషన్ బియ్యంతోనే చేసి చూపిస్తాను. మా ఇంట్లో అయితే అందరు ఇష్టంగా తింటారు. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, చాలా నచ్చుతాయి అందరికీ. అందుకే మీకు కూడా చేసి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఈ అట్లని టేస్ట్ చూసిరంటే ఇడ్లీలు దోశలు బంద్ చేసి ఇవే చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. నేను చెప్పడం కన్నా మీరు చేసుకొని తిన్నాక కామెంట్లో చెప్తారు మీరే. వీటి కోసం ముందుగా ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను నేను. మీరు ఏ బియ్యం దోశలకు వాడతారో అవి తీసుకోండి. ఇందులోకి ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. కడిగిన తర్వాత దీంట్లోకి పెరుగుంటే సల్లా చేసుకొని పెట్టుకోండి. నేను పెరుగుని కొంచెం గిల్ల కొట్టిన దీంట్లోకి కొన్ని వాటర్ కూడా కలుపుకోవాలి. మనం దోశలకి వాటర్ పోసి నానబెడతాం కదా, వీటికి చల్ల పోసి నానబెట్టుకోవాలన్నమాట. మనం మినపప్పులు ఏ పప్పులు వాడట్లేదు కాబట్టి చల్లలోనే నానబెట్టాలి. ఒక నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలి. నేనైతే ఎనిమిది గంటలు నానబెట్టిన. ఎనిమిది గంటల తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టిన ముందే పచ్చిమిర్చి వేసుకోవాలి. దీంట్లోకే క్యారెట్ను కూడా సన్నగా కట్ చేసి పెట్టిన, ఒక క్యారెట్ని తీసుకున్న మీడియం సైజుది, అది కూడా కట్ చేసిన. చిన్న అల్లం ముక్క తీసుకొని సన్నగా కట్ చేసిన, అది కూడా వేస్తున్నాను. ఇందులోకే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టిన, అది కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేయాలి. ఇట్లా వేసి వేయించుకోవడం వల్ల కొంచెం పచ్చివాసన పోతుంది. పచ్చివే పిండిలో వేసినాం అనుకో మనకి సరిగ్గా ఉడికినట్టు ఉండవు, టేస్ట్ ఉండవు. ఆయిల్లో వేసి ఒక థర్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటాయి. సేమ్ ఇవే మనకు అట్లు వేసుకోవచ్చు, గుంత పొంగనాలు ఉంటాయి కదా అది కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. థర్టీ పర్సెంట్ వేగంతే సరిపోతుంది, ఎక్కువ వేగన అవసరం లేదు. ఇట్లా వేయించుకోవాలి. మనం పిండి రుబ్బ ముందుకే వేయించుకుంటే మనం పిండి రుబ్బినసరికి ఇది చల్లారుతుంది అనమాట. మనం పిండి అయితే ఎండ్లో పోసుకుంటామో అందులో వేసేసుకొని కొంచెం ఎలుపుగా అనాలి. మన పిండి రుబ్బే వరకు ఇది చల్లారుతుంది. ఇప్పుడు కొన్ని అటుకులు నానబెడుతున్నాను నేను ఇక్కడ. కొన్ని తీసుకున్న ఒక రెండు స్పూన్లని నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకోవాలి. మనం నానబెట్టి పెట్టిన బియ్యం ఉన్నాయి కదా, అవి మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నాను. నేను కొన్నే తీసుకున్నా కాబట్టి ఒక వాయికే వచ్చినాయి. మీరు ఎక్కువ తీసుకుంటే రెండు వాయిలు అట్లా వేసుకోండి. మిక్సీ గిన్నెలో వేసేసిన తర్వాత ఇంకా వాటర్ ఏం పోయొద్దు, ఈ మజ్జిగ పోసే మిక్సీ పట్టుకోవాలి మనము పట్టేటప్పుడు కూడా. ఇందులోకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, కొంచెం లేతది తీసుకోండి. మరి ముదురుగా ఉండొద్దు కొబ్బరి, లేతగా ఉంటే బాగుంటుంది. ఇక ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఒక గుప్పడాన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి.
ఇవి వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మనం ఫస్ట్ కడిగి పెట్టినాం కదా అటుకులు, అవి కూడా వేసేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా క్యారెట్ ఉల్లిగడ్డ, అది పూర్తిగా చల్లగా కావాలి. మరీ వేడిగా ఉందనుకో ముద్దగట్టినట్టు అవుతుంది. చల్లగా అయింది చూసుకొని ఈ పిండిని పోసేసుకోవాలి. ఈ పిండి కూడా ఎక్కువ ఉందనుకో మీరు ఎంతైతే చేసుకుంటారో దానికే ఈ పిండిలో కలుపుకోండి కూరగాయలు. లేదా ఇంకా మిలిగిందనుకో పిండి సపరేట్గా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజుల వరకు కూడా వాడుకోవచ్చు. చేసుకునే ముందు బయట పెట్టి అలా కూరగాయలు ఫ్రై చేసి కలిపి వేసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి కలపొద్దు, ఇట్లా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. నేను పిండి కొంచెమే తీసుకున్నా కాబట్టి మొత్తం ఒకటేసారి కలుపుతున్నాను. దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసి సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. స్టవ్ మీద మనం అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేయాలి. పిండిని మొత్తం కలిపేసి మనకు దోశ పిండికి ఎట్లా తీసుకుంటాం గెరిటతోని, అట్లా నేను ఒక చిన్న గెరిటతోనే రెండు గెరిటల వరకు పోస్తున్నాను. ఇందులోకి కొన్ని సబ్బు బియ్యం కూడా వేసి నానబెడతారు, కానీ నేనైతే ఏమీ వేయలేదు. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది, కావాలంటే మీరు వేసుకోవచ్చు. మొత్తం పిండిని ఇట్లా ఒత్తినట్టు అనకుండా మాత్రం కొంచెం వెలుపు అనేసి మూత పెట్టేసేయాలి. ఫస్ట్ ఒక రెండు నిమిషాలు మంట పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత మంట చిన్నగా పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడే మంచిగా లోపల వరకు ఉడుకుతుంది, మంచిగా ఇట్లా ఉబ్బినట్టు వస్తుంది అన్నమాట ఈ అట్టు. ఒక సైడ్ కాలినాక తిప్పేసి రెండో సైడ్ కూడా మూత పెట్టే కాల్చుకోవాలి, మంచిగా ఉడుకుతుంది. నేను ఇక్కడ కాస్ట్ ఐరన్ పాన్ లోతుగా ఉన్న దాంట్లో పెడుతున్నా కదా, మీరు దోశ పెంక మీద అయినా వేసుకోవచ్చు, లేదా మూతలు ఉంటాయి కదా దాని మీద అయినా వేసుకోవచ్చు. మీకు ఏది ఉంటే దాని మీద వేసుకోండి. రెండు పక్కల కాలినాక తిప్పేసి తీసేసుకోవడమే. సేమ్ ఇట్లనే అన్నీ వేసేసుకోవాలి. ఇదే పిండితోని గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. వీటికి మనకి ఏ చట్నీ కావాలనుకుంటే ఆ చట్నీతో తినొచ్చు. అల్లం చట్నీ అయినా బాగుంటుంది, కొబ్బరి చట్నీ అయినా బాగుంటుంది, పల్లీల చట్నీ అయినా బాగుంటుంది. ఇడ్లీలకు దోశలకు చేసుకుంటాం కదా చట్నీలు, అవి కూడా బాగుంటాయి. ఇందులో మన పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిగడ్డ వేసినాం కదా, ఉట్టి తిన్నా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చేసినాక మీకు ఎట్లా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.